Hello YouTube food lovers, welcome to Mr Bachelor Foodies. మీరు ఎప్పుడైనా జామకాయ juice తాగారా? తాగినా సరే ఇలా ఎప్పుడైనా కొత్తగా ట్రై చేసి తాగారా? సో డిఫరెంట్గా ఈ జామకాయ juice ని ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ అయితే ఒక పెద్ద సైజు జామకాయనైతే తీసుకోండి, నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్నాక ఆ ఫ్రంట్ సైడ్ అయితే 2 ఇంచుల మందం లేదా 1 ఇంచు మందం అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక మనకి అందులో పల్ప్ ఉంటుంది కదా, గుజ్జు, జామకాయ గుజ్జు. ఆ గుజ్జుని జాగ్రత్తగా ఒక స్పూన్ తీసుకొని ఇలా మొత్తం జాగ్రత్తగా అయితే తీసుకోండి. ఈ జామకాయ అయితే దోరది అయితే పనికిరాదు, కొద్దిగా పండుగ అయితే ఉండాలి. అప్పుడైతేనే మనకి జామకాయ పల్పు కూడా వస్తుంది, మంచిగా juice కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సో మీరైతే జాగ్రత్తగా ఒక స్పూన్ తోటి ఇలా నేను తీస్తున్నట్టుగా పల్పుని, లోపల ఉన్న పల్పును మొత్తాన్ని, ఆ గుజ్జు మొత్తాన్ని అయితే తీసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోండి. ఇంకా ఈ juice అయితే డయాబెటిక్ పేషెంట్స్కి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంట్లో ఒక చెట్టు కనుక ఉంటే మాత్రం రోజు ఈ juice చేసుకొని అయితే తాగొచ్చు. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ పల్పు మొత్తాన్ని అందులో వేసుకోండి. నేనైతే ఎక్స్ట్రా ఇంకో జామకాయ కూడా కట్ చేసి అందులో ఆ పీసెస్ వేసుకున్నాను. ఎందుకంటే మనం ఒక్కళ్ళే తాగం కదా, ఇంట్లో ఉంటారు కదా అమ్మ నాన్న వాళ్ళు, వాళ్ళ కోసం కూడా కొద్దిగా ఎక్స్ట్రా వేసాను. సో ఇందులో అయితే 2 స్పూన్ల షుగర్ వేసుకోండి. డయాబెటిక్స్ అయితే షుగర్ని అయితే స్కిప్ చేయండి. కావాలంటే అందులో హనీ లేదా బెల్లం అయితే వేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న మనం టీ తాగే గ్లాస్ అంతా పాలైతే అందులో వేసుకోండి. ఒక 3 ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఒక 4-5 నిమిషాలు అయితే మిక్సీ పట్టండి. కొంచెం టైమే పడుతుంది, ఎందుకంటే ఆ జామకాయ గుజ్జులో గింజలు అవి ఉంటాయి కదా, అవన్నీ నలగడానికి టైం పడుతుంది అనమాట. ఇప్పుడైతే గార్నిష్ కోసం ప్లేట్లో ఉప్పు కారం మిక్స్ చేసుకొని ఆ జామకాయ పైనుంచి అలా గార్నిష్ ఒకసారి చేసి అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన రెడీ అయిన juice ఉంటుంది కదా, ఆ juice ని అయితే ఆ జామకాయలో పోసుకొని తాగితే అబ్బా టేస్ట్ అయితే అదిరిపోయిందంటే థిక్ షేక్ లాగా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ juice మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేయండి please. Thank you so much for watching.